నా కోసం, మా కుటుంబం కోసం ఎవరైతే కష్టపడి పనిచేశారో ఎలక్షన్లో వాళ్ళకే ఉంటా తప్ప ప్రయారిటీ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎవరికి ఉండదని చెప్పి తెలియజేస్తున్నా. ముఖ్యంగా కొంతమందిని పిలిచినా కూడా ఈ సమావేశానికి రాలేదు. అలాంటివి ఉంటే దయచేసి పక్కన పెట్టండి. ఈ గ్రూపులు ఇప్పుడైనా మానుకోండి. మనదంతా ఒకటే గ్రూపు, కాంగ్రెస్ గ్రూప్ కింద ఉందామని చెప్పి మరొకసారి వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నారు. మీరు చెప్పే అవాకులు చెవాకులు రాబోయే కాలంలో ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటిది ఉండదు. ఇక్కడ ఏది నిర్ణయం తీసుకోవాలన్నా ఎమ్మెల్యేల ద్వారా జరుగుతుంది కాబట్టి మీరు ఎవరు కూడా ఆందోళన పడద్దు. కొత్తగా వచ్చే వాళ్ళని మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, కొత్తగా పార్టీలోకి రావాలంటే మీ గ్రామంలో ఉన్న నాయకులు మీరు తీసుకున్న నిర్ణయం బట్టే ఉంటారు తప్ప నా నిర్ణయం కూడా ఉన్నదని కూడా మీ అందరూ తెలియజేస్తున్నా. Thank you sir. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ముందు మనకు ఎవరైతే పనిచేశారో వాళ్ళే నాకు ముఖ్యం. ఎలక్షన్ తర్వాత ఎంత పెద్ద లీడర్ వచ్చి సరే మీ పార్టీలో చేరటం అంటే నాకు అవసరం లేదు. మనకు అవసరంలో కష్టాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి నేను పనిచేస్తా తప్ప ఇప్పుడు వచ్చి ఏదో పెత్తనం చేద్దాం అనుకోవడం అనేది జరగదు. మీరు మూడు నెలల్లోనే అధికారం అనుభవించలే ఎంత బాధపడుతున్నారో అర్థమవుతుంది. పది సంవత్సరాలు ఇక్కడ అధికారం లేకుండా మేము ఉన్న ఒక్క అధికార పార్టీలో ఉన్నా కూడా అధికారం అనుభవించలేకపోయాం. మేము చాలా ఓపిక ఉన్నాం, ఎందుకంటే రాబోయే కాలం మనదని. కానీ మీరు ఆ అలా లేరు. ఎప్పుడు పార్టీలో చేరదామా, ఎవరి ద్వారా చేరదామని ఆలోచిస్తున్నారు. ఆశలు మీరు పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా మీరు అనుకున్నట్టు ఏది కూడా జరగదు. ఒక ఎమ్మెల్యే గారి ద్వారానే ఏం చేయాలన్నా సరే అది కూడా మీ నిర్ణయం బట్టి. లీడర్స్ తీసుకోకపోయినా సరే మన అక్కడున్న కార్యకర్తలు మీరు కనుక ఒప్పుకుంటే మీరే వాళ్ళ పార్టీలో తీసుకోండి, దానికి ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పి అందజేస్తున్నాను. ముఖ్యంగా రాగమయి గారి విషయంలో ఒక మహిళ ఉండి ఏం చేస్తుందని చెప్పి చాలా మంది అవాకులు చవాకులు చేసిన రోజులు ఉన్నాయి. దానికి విరుద్ధంగా రాగమయి గారు ఎమ్మెల్యే గారు ఎలా జరుగుతున్నారో మన అందరికీ తెలుసు. ఈ నియోజకవర్గంలో మూడు నెలల్లో దాదాపు వంద కోట్లు మనం తీసుకురాగలం నియోజకవర్గాన్ని. పది రూపాయలు కూడా తీసుకురాలేదని చెప్పిన వాళ్ళని వంద కోట్లు ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ఈ వంద రోజులు ఎంత అభివృద్ధి చేసో మనందరికీ తెలిసిందే. ఎప్పుడు ఏదైనా స్టేట్ లోనే ఫస్ట్ గా మన కాన్స్టిట్యున్సీలోనే వర్కులన్నీ పూర్తయినాయి, శంకుస్థాపన చేసే స్టేట్ లోనే సత్తుపల్లి మొదటి ర్యాంక్ లో ఉందని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తున్నారు. అది అందరూ కూడా మీ అందరి కృషి, మీ అందరి కృషి వల్ల ఈ రోజు మనం ఏ పని చేసినా సరే సక్సెస్ అవుతుంది. అలాగే ఇప్పుడున్న తల్లాడ మండలం అంటేనే మనకు తెలుసు, అన్యా పదిహేడు వందల ఓట్లు వచ్చినాయా పదివేల ఓట్లు వచ్చినాయా అని ముఖ్యం కాదు. మీరంతా కష్టపడి పనిచేశారు, మీ అందరు కూడా ధన్యవాదాలు. మనకి ఎలక్షన్లలో కుల రాజకీయాలు, ధన రాజకీయాలు ఎంత తెలిసిందో మన అందరికీ తెలిసిందే. దాని దృష్టిలో పెట్టుకుని నేను ఎవరిని నిందించను. కాకపోతే ఒక్కటే మీ అందరూ చెప్పేది, ఏ గ్రామాల్లో మనకి తక్కువ వచ్చినాయో దాన్ని మీరు అందరూ కూడా రెక్టిఫై చేసుకోండి. ఆ గ్రామంలో మనం కష్టపడి పనిచేసామా లేదని మీరు తెలుసుకోండి. చేసుకొని మీ మనస్సాక్షిగా ఏది కరెక్ట్ అనుకుంటే రాబోయే కాలం ఎలక్షన్ నేను కూడా కోరుకునేది, రాబోయే ఎలక్షన్ లో పార్లమెంట్ ఎలక్షన్ నాకంటే తక్కువ రావాలని నేను కోరుకోను. నాకంటే ఎక్కువ మెజార్టీ వచ్చినట్టయితేనే మేము సంతోషిస్తాం. ఎందుకంటే ఈ వంద రోజులు మన పని విధానం కనుక ప్రజలకు నచ్చితే మళ్ళీ అంతకంటే డబుల్ మెజార్టీతో గెలిపిస్తారు. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మన కోసం ఎలా కష్టపడుతున్నారో, ఎలాంటి పథకాలు మనకు ఇస్తున్నారో, అప్పులు మనకి అప్పులు ఊబిలో ఉన్నా సరే అన్ని పథకాలలో కూడా కొన్ని పథకాలు ఇప్పుడు మనం తెచ్చుకున్నాం. ఆ పథకాలు కూడా మనం ప్రజలందరికీ మీరు దగ్గర తీసుకెళ్ళండి, వాళ్ళకి వివరించండి. పార్లమెంట్ ఎలక్షన్ లో కనీసం అరవై డెబ్బై వేలు మెజార్టీ కనుక మనం తెచ్చుకున్నట్టయితే డెఫినెట్ గా మనం విజయం సాధించినట్టే. అభ్యర్థులు ఎవరైనా సరే, మా అప్పుడు ఏదైతే ఉన్నారో అభ్యర్థులు ఎవరో నలుగురు ఐదు ఉన్నా సరే ఎవరికి ఒక్కరికే సీట్ వస్తుంది. ఆ సీట్ వచ్చిన ప్రకారం అది ఎవరైనా ఎవరి గ్రూప్ అయినా అవని మనకు అనవసరం. క్యాండిడేట్ కి మనం చేయటం అనేది మన బాధ్యత. మనకైతే ఎలా చేశారో మనం కూడా పార్లమెంట్ ఎలక్షన్ లో అలా చేయాలని చెప్పి మీకు ఇక్కడ కుల రాజకీయాలు, మత రాజకీయాలు లేదా గ్రూప్ రాజకీయాలు పక్కన పెట్టి పాత కాంగ్రెస్ నుంచి ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఎవరైతే ఉన్నారో మండలాధ్యక్షులు వాళ్ళ ఎవరిని కూడా నేను మార్చలేదు. సుధాకర్ గారు మీకు తెలిసిందే, ఏ మండలంలో ఉన్నా అధ్యక్షులు ఆ మండలంలో ఉన్నారు, ఒక్కరు కూడా నేను మార్చలేదు. అది మార్చను కూడా ఇప్పట్లో. కాబట్టి మీరు ఎలాంటి డౌట్ పెట్టుకోవద్దు. ఇక్కడ మనం గెలిచిన తర్వాత పాత కాంగ్రెస్, కొత్త కాంగ్రెస్, లేకపోతే వివిధ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు అందరూ సమానమే. ఎలక్షన్ ముందు ఒక తర్వాత ఎలక్షన్ గెలిచిన తర్వాత ఒకటే. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు నా గెలుపు అనేది, రాగమయి గారి గెలుపు అనేది ముఖ్యం కాదు మాకు. మేము గెలుసు మా పని అయిపోయింది. మాది ఒకటే ధ్యేయం, రాబోయే ఎలక్షన్స్ లో పార్లమెంట్ ఎలక్షన్ లో మనం చేయాల్సింది ఒకటే, పార్లమెంట్ ఎలక్షన్ గెలిపించుకోవాలి. ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్ లో మనం గెలవాలి, ఎంపీటీసీలు గెలవాలి, జెడ్పీటీసీలు గెలవాలి, సొసైటీలు గెలవాలి అనేది మా లక్ష్యం తప్ప నేను గెలిచాను నాది అయిపోయిందని నేను ఎప్పుడు అనుకోను. మీ గెలుపు అనేది నాకు ముఖ్యం. నేను గెలిచినా కూడా నాకు సంతోషం. ఎందుకంటే ఒక సర్పంచ్ గారు, ఒక ఎంపీటీసీ, జెడ్పీటీసీ గారు గెలిచినట్టయితే మన నిధులు వాళ్ళ ద్వారా గ్రామాల్లో ఖర్చు పెడతాం అనేది వాస్తవం. దాని దృష్టిలో ఉంచి కూడా ప్రతి గ్రామం నుంచి కష్టపడి మనం ప్రతి ఒక్కరు కూడా గెలిపించే బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉందని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ మధ్య చాలా చక్కలు పడుతున్న పుకార్లు ఏంటంటే, ఒకవైపు శ్రీనివాసరెడ్డి గారు ఏదో అభిమానులు, ఒకవైపు తుమ్మల గారి అభిమానులు, ఒకసేపు భట్టి గారి అభిమానులు, అంటే రకరకాల అభిమానులు ఇక్కడ ఉన్నారు, అందరూ చేరారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే మేము తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్తున్నాం, మేము పార్టీలో చేరుతున్నాం అంటున్నారు. కొంతమంది శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర మేము చేరుతున్నాం అని చెప్తున్నారు. భట్టి గారి దగ్గరికి వెళ్తున్నా భట్టి గారు పోతున్నారు. ఒక్కటే చెప్తున్నారు వాళ్ళందరికీ, మీరు ఈ గ్రూప్ రాజకీయాలు వదిలిపెట్టి అందరూ కాంగ్రెస్ గ్రూప్ గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ విధంగా మీరు అందరూ కూడా నెరవేరదు. ఎవరు ఎన్ని చెప్పినా సరే శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల గారు కానీ, భట్టి గారు కానీ మన అనుమతి లేకుండా, ఇక్కడ ఎమ్మెల్యే అనుమతి లేకుండా ఎవరిని పార్టీలో చేర్చుకోరు. అది ఎప్పుడు కూడా జరగదని కూడా చెప్తున్నారు. మీరు ఎన్ని వేషాలు వేసినా సరే, ఎవరి చుట్టూ తిరిగినా చివరికి బంతి రావాల్సింది ఎమ్మెల్యే గారి కోర్టు కానీ మీరు అందరూ గుర్తుంచుకోవాలి. అలాంటి ఏదైనా ఆశలు కనుక మీరు పెట్టుకున్నట్లయితే రాబోయే కాలంలో అది నెరవేరదు. ఏదన్నా మిమ్మల్ని పార్టీలో చేర్చుకోవాలంటే ఆ గ్రామ స్థాయి, మండల స్థాయి లీడర్స్ అనుమతి తీసుకున్న తర్వాతే మిమ్మల్ని పార్టీలో చేర్చుకుంటారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మన కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ మనోభావాల్ని మీ మేము గౌరవించవలసిన బాధ్యత ఎమ్మెల్యేగా నాకుంది. మీరు ఎవరిని పార్టీలో తీసుకోవాలో, ఎవరిని వద్దంటారో అనేది మీకే వదిలిపెడుతున్నాను. మీకు ఇష్టం లేకుండా ఎవరిని కూడా పార్టీలో తీసుకునే ప్రసక్తే లేదని మీకు చెప్తున్నా. మనకు తెలవకుండా ఎవరైనా పార్టీకి వెళ్ళి దొంగతనంగా వెళ్ళి ఎవరైనా కలిసి మేము ఇప్పిస్తాం పార్టీలోకి, మేము తీసుకొస్తాం, పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇక ఎమ్మెల్యే గారు అవాకులు చెవాకులు మానుకొని ప్రతిదీ కూడా ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఏది జరగదు. ఎవరిని చేర్చుకోవాలన్నా సరే మినిస్టర్ గారు కూడా వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకోరు. అది ఎమ్మెల్యే గారి ద్వారానే జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి మీరు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు.